Welcome back to HemaPavan channel. So today we are going to celebrate my baby's ఊ కొడితే ఉండ్రాలు అనమాట. సో దీనికి మా పక్కింటి ఆంటీని రిక్వెస్ట్ చేసి ఉండ్రాలు చేయించాను. నాకు అంతగా రాదు పర్ఫెక్ట్గా. సో ఆంటీ వచ్చి కొంచెం హెల్ప్ చేసి ఉండ్రాలు అయితే ఫినిష్ చేశారు. ఇప్పుడు మా బేబీని పడుకోబెట్టి, అంటే చాలా నీట్గా క్విక్గా, తను ఆల్రెడీ ఈవినింగ్ అయిపోయింది. సో తను సపోర్ట్ చేయదేమో అనేసి ఫాస్ట్ ఫాస్ట్గా సింపుల్గానే డెకరేషన్ చేసేసాను అనమాట. సో ఇదిగోండి, సో మా బుజ్జి తల్లి, సో ఇది ఉండ్రాలు చేశాను. అండ్ బుజ్జి తల్లి ఏమో ఇలా పరిచేసి సో ఫొటోస్ తీసేస్తున్నాను. సో వాళ్ళ ఫాదర్ ఏమో వచ్చేమో ఇప్పుడు ఏ ఉండే పాట, సో ఆ సాంగ్ ఓకే. మా డాడీ వచ్చేమో మళ్ళీ నీట్గా సర్దేస్తున్నారు అనమాట. సో ఫైనల్గా మా బుజ్జి తల్లి ఫస్ట్ తన ఇదేంటంటే ఊ కొట్టిందనమాట. అందుకని ఈ ఉండ్రాళ్ళ స్పెషల్ అనమాట. నెక్స్ట్ కమింగ్ ఏంటంటే నెక్స్ట్ థింగ్ బోర్లా పడుతుంది, అప్పుడు కూడా ఆ వీడియో షేర్ చేయబోతున్నా. సో ప్రజెంట్ అయితే మా చిట్టి తల్లి ఊ కొడతావా, ఉండ్రాళ్ళు ఇస్తావా, అయిపోయింది. హాయ్.
ఉండ్రాళ్ళు ఎలా చేయాలో కూడా తెలియదు. పక్కింటి ఆంటీ అయితే ఉండ్రాళ్ళు అడిగితే ఇలా చేశారు. అస్సలు ఇవేమీ ఐడియా లేదండి, అంత బేబీ కోసం నేర్చుకుంటున్నా. తన లైఫ్లో వచ్చే చిన్న చిన్న మూమెంట్స్ అన్నీ క్యాప్చర్ చేసి ఇలా గుర్తుండిపోయేలా చేయాలనుకుంటున్నాను. సో మ్యాక్సిమం ఇది ఎంతవరకు వర్కౌట్ అవుతుందో తెలియదు, బట్ నాకైతే ఈ మూమెంట్స్ చాలా స్పెషల్. అందుకే ఆ ప్రతిదీ కూడా మీతో షేర్ చేస్తున్నాను.
ఓయ్ శామ్, శామ్. అయితే మా చిట్టి తల్లి ఊ కొట్టింది, అందుకే ఉండ్రాళ్ళు స్పెషల్. ఓమ్మా చిట్టి తల్లి ఊ కొట్టు, ఊ అను, ఊ ఊ ఊ అను, ఊ. Thank you for watching this video. Bye bye.